కానీ చాలా టేస్ట్ ఉంటుంది.
నాటు రకం ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, అది మంచిది అంటారు.
నో ప్రాబ్లం.
మీరు అంటే నాటు ఇత్తనం అంటారు, ఊర్లలో కంచెలో బాగుతుంది.
రుద్రాక్ష మాదిరి ఉంటుంది చిన్నగా.
అంతే ఉంటుంది, అంతే ఆ సైజు ఉంటుంది.
ఏమేమి తెచ్చారు సార్ మీరు?
చెమ్మ, ఎర్రబెండ,
ఎర్రబెండ చెమ్మ పెద్ద కాయ, ఇది బాగుంది పల్లి.
మళ్ళీ మూడిత్తులు ఉంటాయి దాంట్లో.
మళ్ళీ
అదే
త్రీ అది త్రీ సీడ్స్, అది రాయలసీమలో ఉంటుంది యాక్చువల్గా. అది ఒకసారి కొనుక్కొస్తే దాన్ని ఇత్తనం కోసం.
ఆ, ఎంత బాగుంది అసలు.
ఇవేమో చెమ్మ విత్తనాలు అనమాట. చెమ్మకాయ అంటే ఐడియా ఉంటుంది, బాగుంటుంది కూర అది.
ఉమ్, చెమ్మకాయలు దీనికంటే కొంచెం పెద్ద ఎత్తున చూసాను నేను, వేసాను ఆల్రెడీ, వస్తున్నాయి కాయలు బోరంపేటలో.
అవసరం.
కొంచెం పెద్దగా లావుగా ఉన్నాయి.
చాలా పెద్దగా ఉన్నాయి.
ఇవేమో రెడ్ బెండ్ అన్ని
రెడ్ బెండ, ఓకే.
చెమ్మలు
చెమ్మిత్తనాలు ఇది డిఫరెంట్గా ఉంది ఖచ్చితంగా.
చాలా పెద్దగా ఉన్నాయి మేడం ఇవి.
ఆ, బాగుంటుంది. అదే మనం
కాయ
డిఫరెంట్గా ఉంది.
తమ్మకాయ అని
పొడుగు ఉంటుంది.
అవును అన్నారు, వేశారు.
వేసాం కదా, చెమ్మకాయ
అవును,
చెమ్మకాయ
తమ్మకాయ తెలంగాణ నాటు వెరైటీ.
అదే అడిగాను నేను.
తమ్మకాయ దాంట్లో రెండు రకాలు ఉంటాయి, రెడ్ ఉంటుంది, వైట్ ఉంటుంది.
ఉమ్.
వైట్ ఉంటుందా?
ఇత్తనం రెడ్ ఉంటుంది, అది తీగ పద్ధతి ఉంది, కీపర్ ఉంటుంది.
ఆ, ఆ, నా దగ్గర వైటే కాకపోతే పెద్ద విత్తనం, దీని మీద ఇంకొంచెం డబల్ ఉంది.
పెద్దగా ఉండొచ్చు అయితే, ఉండొచ్చు ఉండొచ్చు.
తమ్మకాయ చెమ్మకాయ ఇది కూడా, ఆ, కానీ వెరైటీగా ఉంది ఇది కూడా. పెట్టేమంటారు మొత్తం.
పెట్టడానికి తెచ్చాను.
ఇదిగోండి, ఇలా ఎవరు వచ్చినా విత్తనాలు తీసుకురావాలి, విత్తనాలు బతికి బతికించుకోవాలి మనం.
ఉమ్.
అరటి కూడా వేరే చెట్టు తెచ్చాను. హంపి పోతే హంపీలో ఎల్లాకి అని ఒక వెరైటీ ఉంటుంది. ఆ పిలకలు తెచ్చాము, మూడు పిలకలు తెచ్చాను, ఉన్నాయి ఎల్లాకి అరటి.
ఆ, విన్నాను నేను. బో తెచ్చారు ఇప్పుడు ఇంటికాడ ఉన్నాయా?
ఈ రోజు ఇంటికాడ ఉన్నాయి, తెస్తాను ఇప్పుడు.
ఓకే, ఎల్లాకే విన్నాను నేను.
మళ్ళీ ఒక రోజు
అవి కొంచెం నిల్వ ఉంటాయిలేండి, పర్లేదు.
ఉండలేదు, దానికన్నా అమృతపాణి బాగా అనిపించింది. అమృతపాణి ఇంట్లో ఉంటుంది మాకు ఎప్పుడు.
ఆహా, అమృతపని
ఆ పిలక ఉంది, నాకు పిలక ఉంది. ఇప్పుడు ఆల్రెడీ ఒక గెల ఉంది, ఇంకో గెల పువ్వు వేసింది. ఇవాళ అరటికాయ పువ్వు తిన్నాము, ఇంకో గెల ఉంది, ఇంకో
అది అరటి పోకు తిన్నారంట చూడండి. అలా ఎవరికాయలు పండించుకుంటే ఎంత అదృష్టం.
ఆ, నిజంగా.
ఆ, ఇది చిన్న కాకరండి, రుద్రాక్షలా ఉంటుంది డిజైను.
ఉమ్.
చిన్న చిన్న కాకరకాయలు కొంచెం కోసి వేయడం కష్టం కానీ అసలు చాలా బాగుంటుందండి అది.
ఇత్తులు కూడా చిన్నగా ఉంటాయి దాంట్లో.
నేను నాకు తెలుసు కాబట్టి తెప్పించలేకపోతున్నాను.
ఇత్తనం ఎలా ఉంటుంది అది.
అబ్బా, మీ ఓపికగా ఎవరిని ఇచ్చారా లేకపోతే మీరు తయారు చేశారా?
నేను ఊర్లలో పోయినప్పుడల్లా సేకరిస్తుంటా, ఆగి కంచెల పీక్కొని వచ్చి ఇత్తనం చేసుకొని వేసుకున్నాను.
ఏ, నా పిచ్చి పానం ఏంటి కదా అది,
అది అదే అదే అందుకే సారు.
అందుకే కలుస్తారు కదా, అందరు కలవరు కదా.
అంతే కదా.
ఉహు.
ఆ, ఇది మనం డెవలప్ చేద్దాం జాగ్రత్తగా. ఓకేనా?
ఊర్లో
Okay sir.
తమ్మకాయ, బెండ, నాలుగు రకాల విత్తనాలు.
మట్టి ఆగేసి.
ఉమ్.
ఇది వాల్యుబుల్ అంటే ఇది ఇలా ఉండాలి.